నేను ఇప్పటికీ కనీసం ఒక 20 నుంచి 25 సార్లు blood donation ఇచ్చాను. ప్రతి ఒక్క వ్యక్తిలో 3 యూనిట్ల బఫర్ బ్లడ్ ఉంటుంది. బఫర్ బ్లడ్ అంటే మనకి కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఒక 3 యూనిట్లు ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర తీసుకునేది 1 యూనిట్ మాత్రమే. ఇంకా మన దగ్గర 2 యూనిట్లు మన బాడీలోనే స్టాక్ ఉంటుంది. 1 యూనిట్ బ్లడ్ ఇంకొకరికి ఉపయోగపడుతుంది అని అనుకున్నప్పుడు మనం వాళ్ళకి ఇస్తే ఉపయోగం ఉంటుంది అనే ఆలోచనతోనే ఈ blood donation క్యాంప్కి నేను ఎవ్రీ ఇయర్ వస్తాను. మొట్టమొదటిగా ఫస్ట్ నాతోనే స్టార్ట్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతో వచ్చి ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి నిర్వాహకులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ఆరోగ్యాన్ని ప్రసాదించిన ఈ క్యాంపుకి మరి ఒకసారి ధన్యవాదాలు.
నా పేరు గౌతమ్. నేను పీడిఎస్ తెలంగాణ యూనివర్సిటీల స్టేట్ కన్వీనర్ని, అలాగే నిజామాబాద్ జిల్లా పీడిఎస్ అధ్యక్షుడు. నేను దాదాపు ఇప్పటి నుంచి 10 నుంచి 12 సార్లు ఈ blood donation ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ చారిటబుల్ trust లో 3 సార్లు ఇవ్వడం జరిగింది.
ఆసుపత్రికి, మూడు హాస్పిటల్కి సుమారుగా 150 blood samples, blood donated samples ఈ సంస్థ వారు ప్రతి సంవత్సరం అందించడము చాలా అభినందనీయం. రక్తదానం మహాదానం. మనం ఇస్తున్న రక్తం ఎంతోమంది జీవితాలను కాపాడుతూ ఉంది.
మీ వెనకాల ఎప్పుడు మేము ఉంటాము. మా వంతు బాధ్యతగా మిమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటామని తెలియజేస్తున్నాను.
నా పేరు లక్ష్మణ్ బాచావర్, మాదనిప్పర్గా గ్రామ సర్పంచ్ని. ఆరోగ్యజ్యోతి చారిటబుల్ trust ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అభినందనలు.
మదన్ హీపర్గా సర్పంచ్ బచావర్ లక్ష్మణ్ గారికి ఆరోగ్యజ్యోతి చారిటబుల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వీరి సేవలు అభినందనీయం.
నా పేరు పసుపులేటి గోపికిషన్. ఈరోజు నేను ఇక్కడ 14th ward RTC కాలనీలో రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఆరోగ్య జ్యోతి చారిటబుల్ trust ఆధ్వర్యంలో 11 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున రక్తదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇటీ కార్యక్రమము కాన్పుతో ఉన్న ఆడవాళ్ళకు కావచ్చు, ప్రమాదంలో ఉన్న ఎంతోమంది వ్యక్తులకు కావచ్చు ఉపయోగపడే ప్రాణదాత అయినటువంటి ఈ కార్యక్రమాన్ని జ్యోతక్క గారు మరియు ఎంఎస్ రాజన్న గారు నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయము.
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కువ శాతం బ్లడ్ ఇచ్చిన వాళ్ళు, వీళ్ళంతా బ్లడ్ ఇచ్చిన వాళ్ళు. చాలా కంగ్రాచులేషన్ బాబు, బాగా చదవండి. బ్లడ్ ఇచ్చింది కాదు కానీ చదవాలని చెప్తున్నాను. అంతా ఎక్కడ నేర్చు మన వాళ్ళకు, పెద్ద వాళ్ళకు కానీ చిన్న వాళ్ళకు కానీ, ఎక్కడైతే బ్లడ్తో ప్రాబ్లం ఉన్న వాళ్ళు మార్కెట్లో బ్లడ్ దొరకదు కాబట్టి మా వంతు మేము కూడా మనం మన ప్రజల కొరకు, మన విద్యార్థుల కొరకు, మన మహిళల కొరకు మేము కూడా బ్లడ్ ఇస్తామని ముందుకు వచ్చి బ్లడ్ ఇచ్చినందుకు తప్పనిసరిగా మీ అందరికీ ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. వీళ్ళకి బాగా చదవాలి, మంచి జాబ్స్ రావాలి. ఇటువంటి నేచర్ ఉన్న వాళ్ళకు మరి భగవంతుని మనం ప్రేయర్ చేస్తాము, మంచిగా చేసుకోవాలని నాకు నమ్మకం ఉంది. ఇటువంటి పనులు చేయండి. పనులు చేస్తే, పనులు చేసుడే కాదు, చదవాలి కూడా. బ్లడ్ ఇచ్చిన అయిపోయింది అనద్దు, చదివితే మీ ఫ్యూచర్ బాగుంటుందని చెప్తూ తప్పనిసరిగా మీకు, మీ కాలేజ్ మేనేజ్మెంట్కు అందరికీ ధన్యవాదాలు చెప్తాను.
Subscribe Life is Beautiful channel. Subscribe Life is Beautiful channel.
అన్నా, ఓ పాజిటివ్ రక్తం కావాలి మా అక్కకి, ఎవరైనా సహాయం చేయండి ప్లీజ్.
ఎమర్జెన్సీలో బ్లడ్ కావాలంటే ఆరోగ్యజ్యోతి చారిటబుల్ trust bodhan వారికి కాల్ చేయండి. వీడియో వీక్షించినందుకు ధన్యవాదములు.